పిల్లలు, ఈరోజు మనం ఒక రాజుగారు ప్రజలకు వేసవికాలంలో నీటి సమస్య రాకుండా ఎంత పెద్ద చెరువును తవ్వించాడు, అందులో ఒక్క చుక్క కూడా నీరు రానందుకు నీటి కోసం ఎలాంటి పరిష్కారాన్ని అమలుపరిచాడు అనే విషయాలు ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు చెరువు. భావపురి రాజ్యంలో గత సంవత్సరం ఎండాకాలంలో నీటి కొరతతో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. అది దృష్టిలో ఉంచుకొని రాజుగారు ఈ సంవత్సరం ముందుగానే ఒక పెద్ద చెరువుని తవ్వించారు. ఆ చెరువు పొడుగు మూడు మైళ్ళు, వెడల్పు రెండు మైళ్ళు, లోతు అరమైలు ఉంది. ఇంత పెద్ద చెరువు తవ్వినా ఆ చెరువులో ఒక్క చుక్క నీరు లేదు. రాజుగారు ఆ చెరువు గట్టున కూర్చొని ఆ చెరువును చూస్తూ తలపై చేతులు పెట్టుకొని విచారంగా, ఇంత పెద్ద చెరువును తవ్వించినా ఎందుకు నీరు పడలేదు, ఏమి చేయాలి? ఇంతలో దారిలో వెళ్తున్న భద్రదత్త మహర్షి రాజును చూచి, రాజా, ఏమైంది, ఎందుకు అంత విచారంగా ఉన్నారు అని అడిగాడు. ఓ మహర్షి, నీటి కరువు తీర్చడానికి పెద్ద చెరువు తవ్వించాను, ఇందులో ఒక్క చుక్క నీరు కూడా నిలవటం లేదు అని చెప్పాడు. ఇంతలో శిష్యులు భద్రదత్త మహర్షితో ఏదో చెప్పారు. మహర్షి రాజుతో ఇలా అన్నాడు, రాజా, నేను ఒక పరిష్కారం చెప్తాను, ఆ పరిష్కారం అమలుపరచండి, తప్పక చెరువు అంతా నీటితో కళకళలాడుతుంది. విన్నవించండి మహర్షి, తప్పక ఆచరిస్తాను. మీరు మీ పరివారం కలిసి ఒక ఐదు రోజులు శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞము నిర్వహించండి, తప్పక చెరువులో నీరు పుష్కలంగా వస్తాయి. విరాట్ విశ్వకర్మ యజ్ఞమా? నేనెప్పుడూ వినలేదే. భద్రదత్త మహర్షి ఇలా చెప్పాడు, శ్రీ విరాట్ విశ్వకర్మ పరమాత్మ, ఆదిదేవుడు, వేదంలో చెప్పబడిన తొలి దైవం. ఆయనే ఈ విశ్వాన్ని సృష్టించాడు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు సృష్టించారు. వారే ఆయుష్ను నిర్ణయించారు. ముప్పై మూడు కోట్ల అనగా ముప్పై మూడు మంది దేవతల సమూహాన్ని సృష్టించారు. ఆయనే సర్వస్వకర్త. అందరు దేవతలు ఆయనను ధ్యానించి వచ్చిన శక్తితో వారి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఎవరెవరు ఏ పని చేయాలో శ్రీ విరాట్ విశ్వకర్మనే నిర్ధారించాడు. కావున మీరు యజ్ఞాన్ని వచ్చే మాఘశుద్ధ త్రయోదశి నాడు ప్రారంభించండి. ఐదు రోజులు నిర్విఘ్నంగా కొనసాగించండి. తప్పక మీకు నీరు పుష్కలంగా లభిస్తుంది.
మహర్షి, మీరే యజ్ఞ నిర్వహణ బాధ్యతను చేపట్టాలి. దానికి కావలసిన అన్ని వనరులు సమకూరుస్తాము అని రాజు చెప్పాడు. భద్రదత్త మహర్షి తన పది మంది శిష్యులతో వచ్చి యజ్ఞానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేయించి యజ్ఞాన్ని ప్రారంభించారు. రాజు, రాణి, వారి పరివారం అందరూ ఆ యజ్ఞంలో పాల్గొన్నారు. మొదటి రోజు యజ్ఞం పూర్తయ్యేసరికి వర్షం మొదలై చెరువులో నీరు చేరటం మొదలైంది. అలా వర్షం కురుస్తూ రెండవ రోజు చెరువు పావు వంతు నిండిపోయింది. మూడవ రోజు సగం నీటితో నిండిపోయింది. నాలుగవ రోజు చెరువు మూడు వంతులు నిండిపోయింది. ఐదవ రోజు యజ్ఞం పూర్తి చేసి పూర్ణాహుతి సమర్పించి ప్రసాదం స్వీకరించి అందరూ చెరువు వైపు వెళ్ళి చూశారు. చెరువు పూర్తిగా నీటితో నిండిపోయింది. రాజుగారు చిన్నపిల్లవాడిలాగా, మహర్షి, మహా అద్భుతం జరిగేటట్లుగా చేశారు మీరు. ఇంతకాలం ఈ యజ్ఞం ఎందుకు మరుగున పడిపోయింది అని అడిగాడు. మహారాజా, కొందరు పౌరాణిక పండితులు పురాణాలు, కావ్యాలు వ్రాసి వేదాలలోని సత్యాలు, ధర్మాలను మరుగునపరిచారు. అందుకే ఆదిశంకరాచార్యులు వారు అందరినీ వేదాలు చదవమన్నారు. వేద ధర్మాలు పాటించి మంచి ఫలితాలు సాధించమని చెప్పారు. ఆదిశంకరాచార్యులు ఈ విధంగా చెప్పారు. వేదాన్ని అనుసరించండి, స్వధర్మాన్ని పాటించండి, కోరికలతో కాక ఫలితాల మీద ఆసక్తి లేకుండా కర్మలు చేయండి, ఆత్మజ్ఞానం పొందండి, దేహమే నేను అనే భ్రాంతి తొలగించుకోండి. ప్రజలంతా నీటి కరువు తీరి సంతోషంగా తమ పనిలో మునిగిపోయారు. పిల్లలు, ఇప్పుడు మనం మహర్షి చెప్పిన పరిష్కారాన్ని రాజుగారు అమలుపరిచి చెరువులో నీరు పుష్కలంగా చేరేలా చేసుకున్నారు కదా. మనం ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలో నీతిని చెప్పుకోవాలంటే, మన కృషికి తప్పక పరమాత్ముని సహకారం, ఆశీర్వాదం కావలసిందే. ఇదే ఈ కథలోని నీతి.